పెద్ద పులస, పెద్ద పులస, ఈటి పులస.
జల్ల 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 వేసుకో, దోసలేదండి, దోసకాయలు వేసుకోవాలి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. ఇవాళ మేము ఏటకొచ్చాము. ఇవాళ మన సైడ్ ఇది పెనుమూడి దగ్గర నల్లూరు రోడ్లో ఉన్నాము. ఇటు సైడ్ ఇక్కడ మనం తూముల కింద పడదాము. రొయ్యలు, చిత్రీలు అలాంటివి పడతాయి. మీకు ఏమేమి పడతాయి మొత్తం చూపిస్తాను. ఫుల్ వీడియో తప్పకుండా చూడండి. కొత్త వాళ్ళు వాళ్ళని చూస్తుంటే కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఒక లైక్ కూడా ఉండి. చూద్దాం, మనం ఆల్రెడీ వచ్చేసాం ఇక్కడికి. ఒరే, ఇది ఈ కాలువ నడుతులేదురా, ఇది కట్టేసినట్టుందా? ఏ బావా, ఇది లాగట్లేదు కదా.
పట్టింది.
ఒరే మనిషి అంటే రండిరా.
కాదంగా.
ఫ్రెండ్స్, మన వాళ్ళు లోపలికి వెళ్ళారు చూడండి.
రైబీ అట్టే రైబీ.
ఆ? రొయ్యా?
తప్పించుకుని ఏం
పెద్ద వెళ్తున్నాడు.
చూడొచ్చు.
అట్రా మీట్రానా?
కళ్ళ గుచ్చుకుని గుర్తుపండి కలిసి ముళ్ళు
వస్తే అలా ఉన్నాయి మొన్నటిగాని మళ్ళీ పట్టుకరే పట్టుకొస్తే
ఓ చేప కాలేసుకోమంటండి.
జక్కన్న వెళ్తున్నాడు ఇప్పుడు.
వేసుకున్నా.
అదే
ఎత్తుకెళ్ళు. ముందు మూసేస్తాను కట్ట తీయాలి.
అరే పంచకలు పెట్టుకోరు.
దైలా
చిన్న గడ్డ కాదు.
వాళ్ళ బాగా తడిగి పెట్టుకుని రా.
బాగా పెట్టుకున్నారంటే బాగా పెట్టుకున్నారా?
ఆయన చెయ్యి పెట్టండి.
ఓ ఇది ఎత్తున్నావు
ఎక్కడ?
వాడు పెట్టుకురాక రే దైలా కదా ఏ చిన్నకాలం కాదు
ఏ చిన్న కిరణం కాదు, ఏ
దైలా చిన్నకాలం కదయ్యా.
చిన్న కిరణం కాదు.
ఓ చిన్నజాలు కాదు దైలా
ఏ
బాగా జీవత్లే.
చిన్నకాలం కదా.
రేపు బాగా వస్తున్నారు, కాళ్ళు తగులుతుంది బాగా రొయ్యలు.
జనాలు గోడకి అటాక్ గోడకి.
వాళ్ళు తెచ్చినాయా? కిరసాలే రే దైదా.
ఓ జల్ల కాదు
యా
రే నానా చిన్న కాదు పెద్ద కాదు చల్లగా
యా మామూలు తగులుతున్నారు వాళ్ళకే, వాళ్ళకి మామూలు తగులుతున్నారు రొయ్య.
రెండు జల్ల కదా పోయి మొత్తం చల్లరా.
రైలు కూడా
యా కాళ్ళు తగిలింది బండరు రొయ్యో, రొయ్యి బండరు
ఆగా చిన్నగా ఆగా ఆగా చాలా తేడా తేడా.
మొత్తం గోడ తోటలు
రే పాండవ రొయ్యి బండ చూడరా.
ఆగు కంగారు పడతావు మేము రాదు కదా రే
యా చిన్న కిరసం కాదు, రే చిన్న రొయ్యి కాదు, కాళ్ళు మొత్తం అయ్యారు, కాళ్ళు తగిలింది చూడరా.
గుర్తుకురా.
పండగ
లైవ్ పెట్టింది రే.
చిన్న రొయ్య ఒకటే.
రావు బాగా మరి ఏమైంది?
బాబా శుభ్రంగా తీసుకురా.
చిన్న చేప తగిలిందా?
చిన్న రొయ్య తగిలిందిరా, రొయ్యలు బాగా తగిలింది నాకైతే. రొయ్య చిన్న రొయ్య కాదురా నాకు తగిలింది.
జాబ్గా
రొయ్యలు బే
జల్లున్నారు రే
రొయ్యలు రొయ్యలు.
మన చేప తగిలిందా? పట్టుకోండి పట్టుకోండి. నువ్వు జల్లందరు కదా ఇక్కడే తగిలింది రొయ్య.
ఆవిడే తగిలింది.
ఇక్కడ తగిలింది పెద్దది రొయ్య, నాకు కూడా వచ్చి తగిలింది.
ఫ్రెండ్స్ చూడండి.
చూడండి ఫ్రెండ్స్, అది అంత దూరం చాలా లాంగ్ నుంచి వస్తుంది మనం చూడండి.
ఇది ఎంత దిక్కింది.
అలాగే
ఏ ఇసుగుందిరా. అయ్యో మ్యాన్ చేపలు పట్టారు, మ్యాన్ చేప పడిందిరా.
ఫ్రెండ్స్ చూడండి, మన వాళ్ళు చాలా లోనకి వెళ్ళి వచ్చారు.
వచ్చేసి
ఇప్పుడు చూడండి, మన వాళ్ళు చాలా లోపలికి వెళ్ళి వచ్చారు కదా, దీంట్లో ఏం పెట్టారు చూద్దాం ఇప్పుడు.
ఏం పట్టారు?
పైన ఉంది, పైన పైన ఉంది కడదాం.
పైకి వచ్చేసి ఒకిల్లు కాడికి వచ్చేసి రొయ్యలు మొత్తం.
అదే పడింది.
సన్మాన్ బేస్ స్కూల్ వాళ్ళ మీరు స్కూల్లో తీసుకున్నట్టు రాండ్రు కొన్ని తెచ్చాము.
ఏరండి వచ్చేస్తున్నాం, పదండి వస్తున్నా. ఫ్రెండ్స్ ఇప్పుడు మన వాళ్ళు పట్టిన అన్ని ఏరదాం. ఇప్పుడు వెళ్ళి దాంట్లో ఉండే కింద పోసే బాబా, మొత్తం రోడ్డు మీద పోసేస్తాం బాబా, రోడ్డు మీద పోసేద్దాం.
తలకాయ నూనె ఉందట్రా బాబు. యాభై పడిందా?
ఏంటిది?
తాబేలు ఆడపడింది. ఏంటారు పొగలొస్తుందో, గచ్చు బాగా ఇటు ఎక్కేసిన
చాలు పడే రాజు రాకేసి పడింది.
ఎన్నో సాటి బా
పులసారు ఇదే నీ పేరు
పెద్ద పులస, పెద్ద పులస, వీటి పులస.
జల్ల అంజల్ల రైలు జల్లయ్యరా
బాగా వేసారు పెద్ద బాగుంటుంది.
నువ్వు వేసుకో దోశలేదండి, దోసకాయలు వేసుకోవాలా ఏరవా
మొత్తం వేసి
నత్తలేంటి ఈ రకం పడుతున్నాయో నూనె నత్తారా బాబు.
రొయ్య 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 రొయ్య.
రొయ్యలే పెద్ద రొయ్యలు, గుడ్డు రొయ్యలు
ఇది ఈ జనపైతే ఉంటాయి బావా, చిన్నవి కూడా
మొత్తం చనిపోయాయి.
జాలాలు చక్క సరిపీటి
రొయ్యలే
క్లాస్కుండే రెండు చేపలు అవుతాయి. ఫ్రెండ్స్ ఇగో మనకి ఏ పడ్డాయి ఎక్కువ కాకి మోసి పిల్లలు పడ్డాయి.
రొయ్యలు రెండేనా పడింది.
రెండు రొయ్యలు, ఒక జల్ల.
లేదా ఒకటి నువ్వు చేతితో పట్టుకున్నావు. బాబు కళ్ళలాగా వస్తుంది.
జల్ల అంత జల్ల తగిలింది ఇదే.
చిన్న జల్ల కాదు, చిన్న జల్ల కాదు అన్నావు కదా, లోనకి వెళ్ళు.
ఏడొస్తుంది గోడ వదిలి,
జల్ల మామూలుగా ఉందన్నారా?
గోడ వదిలి రావట్లేదు.
వాళ్ళం జరగట్లేదు జల్ల.
వీడికి ఎప్పుడే లేచింది నల్లగొబ్బు రొయ్య.
యారు చేతి గుచ్చుకుంటే అన్నట్టు ఏడతావు.
ఫ్రెండ్స్ ఇక్కడ అయిపోయింది, మళ్ళీ మనం ఇంకో చోటకి వెళ్దాం.
ఎందుకు తీరరే
కాలుతో మామూలు కదరు. ఫ్రెండ్స్ మళ్ళీ మనం ఇక్కడ దిగుతున్నాము మనోళ్ళు.
ఎట్లు బాగుంటుంది.
కొరమలిపోయినాయా?
ఆ దగ్గరికి వెళ్ళిపోదాం బాబా, రా మనం అటు వెళ్ళిపోదాం బారా.
ఎట్లా koramenu పిల్ల పట్టారు మనం. koramenu పిల్లలు కూడా బాగుంటాయి. గంట బాగా గుచ్చాడు.
నలకాయ బిక్కాం ఎంత ఉంది?
ఏం చేద్దాం
పెద్ద చేపరా వాగేసుకుని వెళ్ళిందే.
కప్పదురా చేప.
ఇటు వెళ్ళిపోదామా, వాళ్ళు వెనకాల వద్దామా?
పిల్లలు మాకు ఎదురు వెళ్తే ఇందాడు వెళ్ళిపోలేక అవలాంటి వాడు
నేను వెళ్ళిపోతాను. పొడిచింది రేదో నల్లోన.
కొరమే పడింది రో, కొరమే పిల్ల పడింది. కాళేశ్వరం ఎక్కడ చేస పెంకుందో
కావాలంటే సర్వాకరా శేష పెంకుంది అంటాడు.
పట్లేమయ్యారు
కొరమే పిల్ల
ఏంటిరా తూలో అటు వెళ్ళిపోయినాము.
హీరో పట్లే
అత్త ఎక్కడ ఉంది?
పైకి దీంట్లో పడి అనేకారసమైన పైకి
చెప్తారా?
ఏంటే చేపలు పెళ్ళి పోలే అట్లా దీంట్లోనే పడితే koramenu పిల్లలు ఏ బోధులో పడవు, దీంట్లో పడ్డట్టు. ఎక్కడ koramenu పిల్లలు.
ఇదిగోండి మనం ఇంద నుంచి పట్టిన చేపలు ఇవన్నీ ఇయ్యే. కోట ఈ కూరకు తీసుకెళ్తాం ఫ్రెండ్స్. ఇయ్యే ఫ్రెండ్స్, ఇదే వాళ్ళ వీడియో. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. కొత్త వాళ్ళని చూస్తున్న కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you. ఒక లైక్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్ మా కోసం. అలాగే.
కార్తీక్ కూడా ఏంట్రా గుడ్డోడు లేకుండా కళ్ళు మూసి ఎట్లా అంటాడు.